నితిన్, శ్రీలీల నటించిన రాబిన్ హుడ్ సినిమా థియేటర్లలో నిరాశపరిచింది. అయితే Zee5 ఓటీటీలో విడుదలైన ఒక్క రోజులోనే ట్రెండింగ్లో అగ్రస్థానంలో నిలిచింది. అయితే Zee5 OTT ప్యాడం రాసక్కును చొమికలు ఉంది. రాబిన్ హుడ్ సినిమా థియేట్రికల్ రన్లో ఫ్లాప్ అయినా ఓటీటీలో సూపర్ ఆరంభం అందుకుంది. నితిన్, శ్రీలీల హీరో హీరోయిన్లుగా నటించిన ఈ ఈస్ట్ యాక్షన్ కామెడీ మూవీ మార్చి 20 అయితే రాబిన్ హుడ్ ఓటీటీలో మాత్రం అదరగొడుతోంది. రాబిన్ హుడ్ సినిమా శనివారం మే 10వ తేదీన జీ తెలుగు ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్కు వచ్చింది. ప్రస్తుతానికి తెలుగులో ఒక్కటే ఎంట్రీ ఇచ్చింది. ఈ మూవీ స్ట్రీమింగ్కు వచ్చిన ఒక్క రోజులోనే Zee5 ఓటీటీలో ఇండియా ట్రెండింగ్లో టాప్ ప్లేస్కు ఎగబాకింది. ప్రస్తుతం ఫస్ట్ ప్లేస్లో ట్రెండ్ అవుతోంది. థియేట్రికల్ రన్లో రాబిన్ హుడ్ నిరాశపరచడంతో ఓటీటీలో ఎలా పర్ఫామ్ చేస్తుందో నేకైతే ఒక్క రోజులోనే ట్రెండింగ్లో టాప్ ప్లేస్కు వచ్చింది. మరిన్ని రోజు జోరు చూపే అవకాశం ఉంది. కాగా ఈ సినిమా ఓటీటీకి వచ్చిన మే 10 సాయంత్రం 6 గంటలకు జీ తెలుగు టీవీలోనూ ప్రసారమైంది. రాబిన్ హుడ్ సినిమాలో రామ్ అనే దొంగ క్యారెక్టర్ చేశారు నితిన్. ధనవంతుల వద్ద డబ్బు దోచుకుని అనాథలకు సాయం చేసే పాత్ర పోషించారు. ఈ చిత్రంలో నితిన్కు జోడీగా శ్రీలీల హీరోయిన్గా చేశారు. దేవదత్ నాగే విలన్గా చేశారు. దేవదత్ నాగే విలన్గా చేశారు. ఈ చిత్రంలో వెన్నెల కిషోర్, రాజేంద్ర ప్రసాద్, షైన్ టామ్ చాకో, బ్రహ్మాజీ, ఆడుకాలం నరేన్ కీలక పాత్రలు పోషించారు. Australia star cricketer David Warner ఈ చిత్రంలో క్యామియో రోల్ చేశారు. అదిదా సర్ప్రైజ్ స్పెషల్ పాటలో కేతిక శర్మ స్టెప్లు వేశారు. నితిన్ డైరెక్టర్ వెంకీ కుడుముల కాంబినేషన్లో 2020 వచ్చిన భీష్మ సూపర్ హిట్ అయింది. వీరి కాంబో రిపీట్ అవడంతో రాబిన్ హుడ్ పై చాలా అంచనాలు ఏర్పడ్డాయి. కానీ ఈ మూవీ మిక్స్ టాక్ తెచ్చుకు భీష్మ మ్యాజిక్ ను రిపీట్ చేయలేకపోయారనే కామెంట్లు వచ్చాయి. రాబిన్ హుడ్ మూవీ దాదాపు బడ్జెట్తో రూపొందగా రాబిన్ హుడ్ మూవీ దాదాపు కూడా చేరలేకపోయింది. రాబిన్ హుడ్ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ నిర్మించగా జీవి ప్రకాష్ కుమార్ మ్యూజిక్ ఇచ్చారు. రామ్ అలియాస్ రాబిన్ హుడ్ ధనవంతుల వద్ద దోచుకుంటూ ఉంటాడు. ఆ డబ్బును అనాథలకు, అవసరాలు ఉన్న వారికి పంచేస్తే చేడు. అయితే ఓ పోలీసు రామ్ తీసుకుని నీరాను జాగ్రత్తగా చూసుకునే పని నితిన్కు వస్తుంది. రుద్రకొండ గ్రామానికి నీరా వెళ్లాల్సి వస్తుంది. అయితే నీరా చంపేందుకు, కిడ్నాప్ చేసేందుకు ఓ ప్రమాదకమైన గ్యాంగ్ ప్లాన్ చేస్తుంది. నీరాను చంపేందుకు ఎవరు, ఎందుకు ప్లాన్ చేశారు, రీనాను రామ్ ఎలా కాపాడాడు, ఎవరి మిషన్ ఏంటి అనేది రాబిన్ హుడ్ సినిమాలో ఉంటాయి. చివరగా థియేటర్లలో విఫలమైన రాబిన్ ఓటీలో అనూహ్య విజయం సాధించడం గమనార్హం. Zee5లో దాని ప్రజాదరణ చూస్తుంటే అవకాశం.